Praise lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. చక్కటి అవకాశాన్ని ఇచ్చినటువంటి దేవాతి దేవుడికే ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియచేస్తూ ఉంటున్నాను. ఈ సమయంలో మనము పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని చూసుకుందాం. మొదటి యోహాను వ్రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనం గమనించినట్లయితే, దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడు. మనము ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకములోనికి పంపెను. దీని వలన దేవుడు మన యందుంచిన ప్రేమను ప్రత్యక్షపరచబడెను. ఈ యొక్క వాక్యంలో ఉంటున్న సారాంశాన్ని లేక అందులో ఉంటున్న భావాన్ని మనము కనుగొన్నట్లయితే, దేవుడు ఏంటంట, ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారికి ఒక చక్కటి పేరు ఉంది. ఏంటని, ఆయన ప్రేమాస్వరూపి అని దేవుడు ఇక్కడ చక్కగా పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉంది. ప్రేమ ఒక మనిషిని ఎంతగానో ప్రేమించాడో, ఈ లోకాన్ని ఎంతగానో ప్రేమించాడు కనుక తనకి అద్వితీయ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారిని ఈ యొక్క లోకానికి పంపించాడు. ఈ లోకంలో ఉన్న వారందరూ యేసుక్రీస్తు వారిని చంపి ప్లస్ వారి పాప క్షమాపణ నిమిత్తము పశ్చాత్తాప పడే విధముగా దేవుడు చేశాడు. ఒక వ్యక్తి ఎడల ఎంతగా ప్రేమ ఉంది అనేది తెలియచేయడానికి ఈ విధముగా వెల్లడ పడ పరచబడి ఉన్నది అని మనము గమనించవచ్చు. ఒక వ్యక్తి నిన్ను అడిగారనుకో, యేసుక్రీస్తు వారు నీ కొరకు ఏం చేశారు అని ఒక వ్యక్తి నిన్ను అడిగినప్పుడు నువ్వు ధైర్యంగా చెప్పగలవు, నా కొరకు నా దేవుడు ప్రాణాన్ని ఇచ్చాడు, అంతకన్నా ఎక్కువగా నిన్ను ఎవరు ప్రేమించగలరు కదా. ఈ లోకంలో ఉంటున్న ప్రేమలను చూస్తే అవి స్వార్థపూరితమైనటువంటి ప్రేమలు, డంబముతో కూడిన ప్రేమలు, డబ్బుతో కూడిన ప్రేమలు. ఆ యొక్క ప్రేమల్లో నిజాయితీ లేదు. స్వార్థపూరితమైనటువంటి ప్రేమలు, మనుషులను ఒకరిని ఒకరు హత్య చేసుకునే ప్రేమలు ఈ లోకంలో ఉంటున్నాయి. పరిశుద్ధ గ్రంథంలో ఒక లే ఒక బా ఒక వాక్యం ఉంటుంది, అంత్య దినాల్లో ఈ యొక్క ప్రేమలు చల్లారిపోతున్న రోజుల్లో మనము ఉంటున్నాం. రోజులు కావు, ఆ యొక్క రోజులు వచ్చే ఉన్నవి. ఆ యొక్క రోజుల్లోనే ఇప్పుడు మనము బ్రతుకుతూ ఉంటున్నాం. ఒకరంటే ఒకరు పడలేని స్వభావము, ఒకరంటే ఒకరు ఈ నచ్చలేని స్వభావము. ఆ యొక్క స్వభావాన్ని దేవుడు ముందుగానే ఎరిగి ఈ లోకానికి మన కొరకు తను ప్రాణ త్యాగము చేయడానికి దేవుడైనటువంటి యేసుక్రీస్తు వారు ఒక మనిషిని ఏ విధముగా ప్రేమించాలి, ఏ విధముగా ఆ మనిషి ఎడల నడుచుకోవాలని పరిశుద్ధ గ్రంథంలో ముందుగానే మన కొరకు రాయబడి ఉంది.
కనుక దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయనకు చక్కటి పేరు ఉంది. ఆ యొక్క పేరు దేవునికి ప్రేమ స్వరూపి అయినటువంటి దేవుడు. కనుక ఆ దేవుణ్ణి ఈరోజు నువ్వు ఎలా ప్రేమిస్తూ ఉంటున్నావు? ఆ దేవుణ్ణి సేవించిన నీవు ఏ విధముగా బ్రతుకుతూ ఉంటున్నావు? ఒకసారి నిన్నుగా నీవు పరిశీలన చేసుకోవాలి. దేవుడు ఒక వ్యక్తిని ఎంతో ఉన్నతమైనటువంటి స్థానంలో ఎంతో మంచి మనస్సాక్షి కలిగి జీవించాలి అని ఆశపడి ఆయన మనల్ని ఒక నరుణ్ణి సృష్టించిన ఆ యొక్క మనుష్యుడు వ్యతిరేకంగా దేవునికి తయారైపోతూ ఉంటున్నాడు. నిజముగా ఎంతో దుఃఖించవలసిన విషయం ఇది. ఎందుకంటే దేవుడు తన ప్రేమను వెల్లడిపరిచి ఒక నరుణ్ణి సృష్టించినప్పుడు ఆయనను స్తుతించాలి, ఆయనను ఆరాధించాలి, ఆయనను ఘనపరచాలన్న ఒక ఉద్దేశము చేత నరుణ్ణి దేవుడు ప్రేమించి సమస్తాన్ని ఆ యొక్క వ్యక్తికి అప్పచెప్పాడు, సృష్టిని అప్పచెప్పాడు. అప్పచెప్పినప్పుడు ఆ మనుషుడు ఆ యొక్క సృష్టిని ఆరాధిస్తూ అందులో ఇష్టానుసారమైనటువంటి జీవితాలను జీవిస్తూ దేవుణ్ణి ఎంతగానో గాయపరుస్తున్న వారిగా ఈ యొక్క జనాలు ఉంటున్నారు కదా. ఈ విషయంలో దేవాతి దేవుడు ఎంతగానో దుఃఖిస్తూ ఉంటాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఆ యొక్క దేవుణ్ణి నమ్మిన నీవు కూడా ఎలా బ్రతుకుతూ ఉంటున్నావు? నిలువచ్చని స్థితిలో ఉంటున్నావా? లేక దేవుణ్ణి ప్రేమించి ఆయన స్వరూపాన్ని కూడా నువ్వు ధరించి అనేకులను నువ్వు ఒకే విధమైనటువంటి ప్రేమ చేత ప్రేమించే స్వభావము నీకుందా? ఈ లోకంలో ప్రేమలన్నీ వ్యర్థమండి. ఎందుకంటే అవి శాశ్వత కాలము నిలువయి కొద్ది రోజుల సంతోషాల కొరకు ఎంతోమంది వారి ప్రాణాలను, వారి డబ్బును, వారి వారి సమయాన్ని వృధా చేసుకుంటున్న వారు ఎంతోమంది ఉంటున్నారు. కనుక అలాంటి జీవితము నీలో ఉండకూడదు అనే దేవుడు తన పరిశుద్ధ గ్రంథాన్ని, తన ప్రేమను మన కొరకు వెల్లడిపరచి ఉన్నాడు అని స్పష్టముగా దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటుంది. కాబట్టి నేటి దినాల్లో ఎంతో ఘోరమైనటువంటి పాపములో యవ్వనులు కూడా పాడైపోతూ ఉంటున్న స్థితిలో ఉంటున్నారండి. వారు తినుచు త్రాగుచు ఎంజాయ్ చేస్తూ ప్రేమ లేక ఇష్టానుసారముగా బ్రతుకుతూ ఆ యొక్క మత్తుకు బానిసలై ఆ యొక్క మత్తులో ఒక వ్యక్తిని ఏం చేస్తూ ఉంటున్నారో, ఎలా నడుచుకుంటున్నారో వాళ్ళకి తెలియదు. వాళ్ళకు తెలియకపోవడానికి కారణం ఏంటంటే వారిలో యేసుక్రీస్తు వారు లేరు. యేసుక్రీస్తు వారి ఒకరి జీవితంలో ఉన్నట్టయితే ఆ ప్రేమను వారు కనపరుస్తారు. కాబట్టి నిజముగా యేసుక్రీస్తు వారిని అంగీకరించిన వాడు వానిలో ఉంటున్న మనస్సాక్షి వానిని గద్దిస్తూ ఉంటుంది వాడు పొరపాటు చేసినప్పుడు.
ఇంకా కొందరైతే ఒక మనసాక్షిని చంపుకొని కూడా బ్రతికేవారు ఎంతోమంది ఉంటున్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని నువ్వు నమ్మినప్పుడు ఆయన నీ యొక్క హృదయాంతరంగములను ఎరిగిన దేవుడు కనుక మూర్ఖుల వలె నీ యొక్క జీవితము ఉండకుండానట్లు నిజాయితీగా యథార్థగా యథార్థముగా ఏ నిన్ను నీవు దేవునికి అర్పించుకునే విధంగా నిన్ను నీవు దేవునికి కనపరుచుకుంటే చాలు. మనుషులకు కనబడవలసిన పని నీ యొక్క నీకు లేదు. దేవుని ఎదుట నీ హృదయం ఎలా ఉంటుందో దానిని నువ్వు గమనించుకోవాలి. దేవుడు ఆ యొక్క హృదయాన్ని చూసి, నీ నీతిని నీ యథార్థతను చూసి ఒకానొక రోజున దేవుడు నిన్ను నిలబెడతాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుల, మూర్ఖుల వలె ప్రేమలు లేని వారి వలె కాదు, కానీ యేసుక్రీస్తును ధరించిన నీవు అగాపే ప్రేమ కలిగి నిష్కళంకమైనటువంటి హృదయము చేత ఆత్మఫలములు ఫలించి అనేకులకు మాదిరికరమైనటువంటి జీవితము నీలో ఉండాలి. దేవునికి దేవుని నమ్మిన వారికి నమ్మని వారికి చాలా వ్యత్యాసం ఉంటుందండి. దేవుని నమ్మ నమ్మని వారికి వారిలో ఏముంటుంది, దేవుని అంగీకరించిన వారికి వారిలో ఏముంటుంది? కుళ్ళు, కుతంత్రాలు, ఈర్ష, అసూయ, ఒకరంటే పడని స్వభావము. వారు ఒక వ్యక్తిని ఏం చేస్తూ ఉన్నారో వారికే తెలియదు. ఎందుకంటే వారిలో పరిశుద్ధాత్మ దేవుని నడిపింపు వారిలో ఉండదు కనుక వారు చేస్తున్నదే రైట్ అనుకొని వారు నడుస్తూ ఉంటారు ఆ మార్గములో. అయితే దేవుని నమ్ముకున్న వ్యక్తికి ఆ యొక్క మనస్సాక్షి ఉంటుంది. వారిని దేవుని అంగీకరించిన వారికి ఆ యొక్క పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారానే వారు నడవబడతారు. వారు పైనున్న వాటి వరకే కొరకే వెతుకుతారు, కానీ ఈ లోక సంబంధమైనటువంటి వాటి కొరకు ఒకవేళ లోక సంబంధంలో ఉంటున్నా కూడా యేసుక్రీస్తు వారు మన కొరకు నీతిగా ఆ యొక్క సువార్తల్లో నీతిగా యథార్థముగా ఉన్నది ఉన్నట్టుగా ఏ విధముగా మాట్లాడాడో ఈ లోకంలో నిజాయితీ పరులు కూడా ఆ ఉన్నది ఉన్నట్టుగా ప్రకటిస్తారు, మాట్లాడతారు. కాబట్టి ఆ విషయాన్ని గమనించుకోవాలి. కాబట్టి దేవుని స్వీకరించడము ఆషామాషిక, దేవుని నమ్మటము సులభమే, కానీ దేవుని ప్రకారము నడుచుకోవడము చాలా కష్టం. విశాల మార్గంలో ఎంతమంది అయినా ప్రయాణిస్తారు, కానీ ఇరుకు మార్గములో ఒక్కరు మర ఒక్కరు ప్రయాణించిన ఆ యొక్క ఇరుకు మార్గమును విశాలముగా చేయగల దేవుడు నా దేవుడు కనుక ప్రియ సహోదరి సహోదరున, నేటి దినము వరకు నీ జీవితము ఎలా ఉందో నాకైతే తెలియదు, కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినమందు నీతోనే మాట్లాడుతూ ఉంటున్నాడు కనుక నీ జీవితాన్ని సరిచేసుకొని లోకానుసారమైనటువంటి ప్రేమల వైపు కాకుండా అగాపే ప్రేమ, నిన్ను ఎంతగానో ప్రేమించిన దేవుని నువ్వు ప్రేమించినట్లయితే ఒకానొక రోజు అది నిన్ను నిలబెడతాడు. దేవుడు నీకు మార్గాన్ని సరళము చేసి ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో నిన్ను నిలబెట్టడానికి దేవుడు సమర్థుడు. కనుక ఈ సమయంలో నీ హృదయాన్ని దేవునికి ఇచ్చినట్లయితే ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, మీకు చక్కటి ఆయా పేరు ఉంది, ఆయన ప్రేమాస్వరూపి అని. దేవా, మేము కూడా నీ ప్రేమను, నిన్ను స్వీకరించిన మేము కూడా ప్రేమ కలిగి ప్రభువా జీవించడానికి దేవా నీ కృపను, నీ కనికరమును మీరు చూపించండి. ఈ ప్రేమ పొందుకోలేక ఎంతోమంది నశించిపోతూ అయా ప్రాణాలు తీసుకుంటూ ఈ లోక ప్రేమల్లో మునిగి తేలుతూ ఉంటున్న యవన బిడ్డలు ఎంతోమంది ఉంటున్నారు. అయా నీ కృప ద్వారానే ప్రభు ఈ లోక సంబంధమైనటువంటి వాటి కొరకు కాక పరలోక సంబంధమైనటువంటి వాటి కొరకు పరుగులు తీస్తూ నీ సన్నిధిలో జీవించే కృపను, అటు ధన్యతను మీరే దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైజ్ the lord అందరికీ.